హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉండారు? మంచిగా ఉండారా? మీరు మంచిగా ఉండాలి, అందులో నా బక్కబాను బాగుండాలి. ఏంటంటారా, ఈరోజు మాది స్పెషాలిటీ పప్పు రొట్టి. ఇంత పద్దాన్ని పప్పు చిక్కింది అబ్బా అనుకుంటున్నారు, రాత్రి తెచ్చి పెట్టుకున్నాం అనమాట. సరేనా? మనలో మన మాట ఒక ముచ్చట చెప్దామని వచ్చాను. ఏంటంటారా, ఒక అతను నాకు ఇన్బాక్స్లో ఎవరో అమ్మాయి చంపలు కొరికి నీ కాట్లు కాట్లు నాగబెట్టాడు. సరేనా అన్నే, ఓ అన్నే బుజ్జన్నే, నాకెందుకు పెట్టావన్నా? సరేనా, నీ ఐడియాలే పోతే ముసలోనివి, నేను పెద్దోనివి అయిపోయినావు. సరేనా, ఏం మాట్లాడాలన్నా నేను నీతో? నేను ఇంకా అట్లా గలీజు పెడుతున్నానంటే నీ కూతురు అట్లా దాన్నే కదా నేను కానీ, ముసలోనివి కింద పైన అన్నీ వచ్చినాయి. ఎందుకన్నా నా దగ్గర తిట్టించుకుంటావన్నా? ఎందుకన్నా నా దగ్గర చెడ్డగా తిట్టించుకుంటావు? మళ్ళా బాను తిట్టిందో అంటే తిట్టదా చెప్పు? అట్లా ఇట్లా పెట్టచ్చునా నీకు? నీ చేతులు ఎట్లా ఒప్పినాయన్నా అలా పెట్టేదానికి నాకు? నేను నీకు తెలుసు బానుని గెలికితే ఎలా ఉంటుందని తెలిసి మళ్ళీ నన్ను గెలుకుతారు, మళ్ళీ పెడితే పెట్టినారంటారు. పెద్దోనివి, వయసునన్నా చూసన్నా పెట్టన్నా, నీకు బుద్ధన్న ఉంది? ఆ కడుపు అన్నమా తింటున్నావా గడ్డి తింటున్నావా? నాకు అస్సలు అర్థం కావటం లేదు. సరేనా?